అడవి పేరినగానే మనకు గుర్తుకొచ్చేవేంటో తెలుసా? ఇలాంటి పక్షులు, జంతువులు చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ ప్రయత్నంలో చేసేది ఏంటంటే, ఇక ఈ అడవి లోపలికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదన్న మాట చాలా విన్నాం. అది నిజమా అబద్ధమా? అది ఏంటి సమస్య? ఈ గుడిసెలు ఎక్కడివి? ఈ గుడిసెల్లో ఉండే వాళ్ళెవరు? అదే తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం. ఈ అడవి మనుషుల లోపలికి వెళ్ళిన వాడు తిరిగి వచ్చాడా? వాళ్ళ చేతుల్లో బలైపోయాడా? అదే ఈ షార్ట్ ఫిల్మ్. కానీ వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మన హీరో తన దగ్గరికి వెళ్తాడు. వాళ్ళలా ఉండగలడా, ఉండలేడా? అదే ఈ షార్ట్ ఫిల్మ్. ఒక గుట్టని దేవునిగా భావించే వీళ్ళు ఒక విలన్ వచ్చి ఆ గుట్టని కాజేస్తుంటాడు. అప్పుడు మన హీరో ఎంటర్ అయ్యి తుక్కు రాలగొడతాడు. అదే ఈ షార్ట్ ఫిల్మ్. అందరూ చూడాలి. Please support me. మీరు కూడా నటించాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.